నారాయణ, తమరు నా భక్తులందరికీ కూడా నన్ను పూజించటంలో సర్వోత్కృష్టమైన విధిని ప్రసాదించారు. ఈ లోకంలో అనేకానేక మంది శిశువులు ఆకలి బాధతో అకాల మరణం పొందుతున్నారు. నిజానికి అటువంటి నిరాశ్రితులు, నిరుపేదలు ఈ లోకంలో ఎంతవరకు ఆకలిగొని ఉంటారో అంతవరకు నేను ఆకలితోనే ఉంటాను. నా క్షుద్బాధ శాంతించటానికి అనాథ శిశువుల ఆకలి తీర్చవలసి ఉంటుంది. ఎంతవరకు ఏ ప్రాణి అయితే బాధపడుతూ ఉంటుందో అంతవరకు నేను బాధపడుతూనే ఉంటాను. ఎంతవరకు లోకంలో అన్యాయం, భేదభావాలుంటే అంతవరకు నేను అనుక్షణం వేదన చెందుతాను. లోకాల శాంతి వల్లే నా మనసు శాంతిస్తుంది. నిర్మలమైన సేవ చేయటం వలన నేను మీ మనసును గ్రహించలేనా? ఎంతోమంది వ్యక్తులు లోకంలో ఒక్క చుక్క నీటి కోసం పరితపిస్తూ ఉన్నారు. ఈ జలాన్ని నా భక్తులు సాటివారి దాహాన్ని తీర్చటానికి సమర్పిస్తే వారికి నేను మనసులో స్థానమిస్తాను. బిల్వపత్రాలు నాకు ప్రీతిపాత్రం. అవి నా వేదనను హరిస్తాయి. ఉమ్మెత్తలు ప్రియమైనవే, నాకు శాంతిని ప్రసాదిస్తాయి. ప్రపంచం అశాంతితో రణరంగంగా మార్చిన అనంతరం సజ్జనుల మధ్య కూడా భయంకరమైన సంగ్రామం జరగవచ్చు. అప్పుడు ఉమ్మెత్తలు బిల్వపత్రాలు నాకు సమర్పించిన పక్షంలో నా మనసుకు శాంతి ఎలా లభించగలదు? ఇక నా పూజ ఎలా సుసంపన్నం కాగలదు? నా మనసుకు శాంతి కలగాలన్న భావనతో మెలగటం నాకు నిజమైన ఉపాసన. ఉపాసకుని ఉద్దేశ్యం నా లోకంగాని నన్నుగాని చేరాలనే పక్షంలో స్వచ్ఛమైన పూజా విధానం ఒక్కటే.
మనసులో స్మరించుకుంటే నేను వింటాను. మంచి మనసుతో నన్ను పిలిస్తే తప్పక వస్తాను. నాకు ఏమీ అవసరము లేదు. ఒకవేళ మనసును శివమయంగా మారిస్తే ఆ మనసే శాంతి నిండిన కైలాస శిఖరం. అదే నా సుందరమైన కాశీ, అదే నా ఉజ్జయిని నగరం. విధి అంటే ఏది? అది ఎలా ఉండాలి? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. పూజ అంటే ఏమిటి? పూజంటే నన్ను చేరేటువంటి ఒక మార్గం మాత్రమే. అది నాలో కలుపుతుంది, నాలో ఐక్యం చేస్తుంది. విధి విధానాల పేర నన్ను విభజించేవారు నాలో ఎలా ఐక్యం కాగలరు? నన్నెలా చేరగలరు? ఎవరైతే తమ భక్తి మార్గాన్ని ఇతరుల మార్గం కంటే శ్రేష్టమనుకుంటారో వారి పూజలో పూర్తిగా అహంకారమే నిండి ఉంటుంది. పూజలు చేయటానికి శ్రేష్టత్వం కాదు, సమానత్వమనే భావన ఆవశ్యకరం. ఆ సమానత్వం వనగూరాలంటే వారి మనసు వారి ఆరాధ్య దైవానికి అంకితం చేయాలి. అసలు పూజ అన్నది ఎలా ఉంటుంది? సామాగ్రిలో ఉంటుందా? విధిలో ఉంటుందా? భక్తి భావనలపై ఆధారపడి ఉంటుందా? పూజ చేసే సమయంలో భక్తుని మనసులోకి ఎంతటి శ్రద్ధ, ఎంతటి ఆసక్తి, ఎంత గొప్పగా పూజిస్తున్నాడనే భావన వస్తే అది పూజే కాదు. ఇక ఆత్మన్యూనతా భావం కలిగి ఏ భక్తుడైతే తన వద్ద పూజా సామాగ్రి లేదనుకుంటాడో అతడి భక్తి నిజమైనటువంటిది కాదు. నిజమైనటువంటి పూజ ఏదంటే భక్తుడి మనసులో దైవం తప్ప మరే విషయమూ లేని దశ, సంశయం లేని దశ. భక్తిలో భక్తునికి ఉండవలసిన విషయం ఏమిటంటే తను తన దైవము ఒక్కటేనన్న భావన. ఏ భక్తుడీ భావనతో ఉంటాడో అతడు భక్తిలోని ఇతర మార్గాలను సైతం గౌరవిస్తాడు.
గుర్తుంచుకోండి, నన్ను చేరటానికి మరో వ్యక్తిని మధ్యవర్తిగా చేయనవసరము లేదు. ఎందుకంటే భక్తుడు తన మనసు యొక్క పవిత్రతచే నన్ను చేరుకొనగలడు. భక్తుని మనసు చంచలమైనప్పుడు అతడు మరొక వ్యక్తి మధ్యవర్తిత్వంతో అచంచల మనస్కుడు ఎలా అవుతాడు? మనస్సు పవిత్రంగా ఉంటే వారికి మధ్యవర్తి అవసరమేముంటుంది? నన్ను ప్రార్థించటానికి ప్రేమ నిండిన హృదయముంటే చాలు. ఆ హృదయంలో ప్రతి శ్వాస ప్రేమపూర్వకమే. అది ఎంతో అవసరం. అది సంభవం కావాలంటే అన్నిటికంటే ముందు తనను తాను ప్రేమించటం నేర్చుకోవాలి. తనలో తాను ఐక్యత పొందటం నేర్వాలి. ఏ వ్యక్తికైనా తన మనసులో వెలసిన దివ్యత్వం కనిపించకుండా ఉంటే తను ఎదుటి వ్యక్తిలోని దైవత్వాన్ని ఎలా గ్రహించగలడు?